యాత్రకు విచ్చేసి వేదికను నేను హృదయపూర్వకంగా పాదాభివందనం చేసుకుంటున్నా. ఈరోజు సాధికార యాత్ర మనం ఇంత గొప్పగా చేసుకుంటున్నాము. నేను మీ అందరికి ఒకటే చెప్పదలుచుకున్నా, గత పాలకులు ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకున్న ఒక పాలకుడిని చూసినారు, తర్వాత బీసీలనైతే తోకలు కత్తిరిస్తామన్నారు, వాళ్ళ అనుచరులైతే దళితులు మీకెందుకురా రాజకీయాలు అన్న వాళ్ళ అనుచరులను చూసాము. ఈ రోజున అదే మన జగనన్న అయితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని హక్కున చేర్చుకునే జగనన్న పాలనకు నిదర్శనం ఈ వేదిక మీద మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పాలనకు నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ ఆసీనులైన ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలను రిప్రజెంట్ చేస్తూ మాకు కూడా ఒక స్వరం ఉంది, మాకు కూడా ఆత్మ గౌరవం ఉంది అని నిదర్శనానికి ఇక్కడ నిలబడ్డ ప్రతి ఒక్కరు. కాబట్టి ఈరోజు ఈ ఈ దీని ఈ ఈ సిచ్యువేషన్ని ఒక పండుగలాగా మనం జరుపుకుంటున్నాము. జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రాగానే ఐదు ముఖ ఉప ముఖ్యమంత్రి పదవులు ఇస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా ఇరవై ఐదు మంత్రి పదవులు ఇస్తే అందులో పదిహేడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఇచ్చారు. ఇది ఒకటే కాకుండా నామినేటెడ్ పదవులు, నామినేటెడ్ వర్కుల్లో ప్రతి దాంట్లో కూడా ఈ నిష్పత్తిని పాటించిన ఒకే ఒక నాయకుడు, ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి సార్. స్వాతంత్రం వచ్చిన టైంలో ఆ రోజున్న దేశ పరిస్థితులను చూసి ఈ అణగారిన వర్గాలంతా అభివృద్ధి చెందాలని బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే, ఇంకా గొప్ప గొప్ప గాంధీ గారు, సంఘ సంస్కర్తలు ఏదైతే కలలు కన్నారో స్వాతంత్రం వచ్చాక ఇన్నేళ్లకు అది నిజరూపం దాల్చిందన్నది ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ రోజున ఈ జగనన్న మనకందరికీ అంది ఈ ఇంత సంక్షేమము, అభివృద్ధి అన్నీ కూడా ప్రతి ఒక్కటి నిష్పక్షపాతంగా అందిస్తున్న ఒకే ఒక నాయకుడు. ఈ రోజున మళ్ళీ మనకు విజయవాడలో పంతొమ్మిదిన అంబేద్కర్ స్మృతివనం కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో దుర్భర పరిస్థితుల్లో తాగడానికి నీళ్లు లేని మున్సిపాలిటీకి జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే మనము బ్రహ్మసాగర్కి లీకేజీని డయాఫ్రమ్ వాళ్ళు ఒక యాభై కోట్లతో రిపేర్ చేసి తాగునీటిని అందించిన మొట్ట మన జగనన్నను మనం మర్చిపోకూడదు. డెవలప్మెంట్కి మనకు రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఇవ్వడమే కాదు, ఈ రోజు బద్వేల్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక డెవలప్మెంట్కి ఒక ఇంపార్టెంట్గా చిత్రపటంలో ఒక ఇంపార్టెంట్ ప్లేస్గా ఉండటానికి కారణం సెంచరీ ప్లై అనే ఒక కంపెనీ. ఎంతనో వెనకబడిపోయిన మన బద్వేల్ నియోజకవర్గానికి తాగునీటి సాగునీటికి కూడా ఇబ్బంది పడుతున్న కాలంలో మనకు తాగు సాగునీటిని బ్రహ్మసాగర్లో పదహారు టీఎంసీ నీళ్లు పెట్టి మనకు అందించిన ఘనత ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డి సార్ది. మన వాళ్ళంతా ఉద్యోగ అవకాశాలు లేక వ్యవసాయ ఈ రోజున గర్వంగా మేము ఈ పాలనలో మేము కూడా భాగస్వాములను చెప్పుకోవడానికి చెప్పుకునే విధంగా జగనన్న పాలన ఉండడాన్ని చూస్తున్నాం. ఎందుకంటే నేను ఒక దళిత బిడ్డను. దళితులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు వర్గాలు కానీ, అగ్రకులాల్లో ఉన్న పేదలు కానీ, ఒక విద్య కానీ జగనన్న పాలనలో మన స్కూల్స్ ఎంత అభివృద్ధి చెందాయంటే దేశంలో మౌలిక సదుపాయాలన్నీ కల్పించి మంచి నాణ్యమైన ఇంగ్లీష్ మీడియం సిబిఎస్ఈ విద్యను ఈ ట్యాబ్స్ కానీ ప్లాట్ఫామ్ ఎంత గొప్పగా జరిగిందన్నది మనతో వాళ్ళ మనోభావాలు పంచుకోవడానికి అతిరథ మహారథులు దూర ప్రాంతం నుంచి విచ్చేశారు. ఈరోజు వాళ్ళ అమూల్యమైన అభిప్రాయాలు కూడా మనం తెలుసుకుందాం. ముందుగా నంద్యాల నుంచి విచ్చేసిన.